అలాగే వశీకరణం అంటే చేతబడి ఇది అంటారు, నిజంగా అది ఉందంటారా?
100కు 1000% ఉన్నదండి.
వాళ్ళు చేతబడి చేస్తే కనబడే లక్షణాలు ఏంటి అసలు ఫస్ట్?
లక్షణాలు చేతబడి చేసేవారికి ఇంట్లో చాలామంది ఇప్పుడు నడుస్తున్న వాటిలో అందరూ ఫైనాన్స్ పరంగా ఇబ్బంది వస్తుంది, ఆ పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పేసి చెప్తూ ఉంటారు. ప్రయోగ దోషం వలన ఫైనాన్స్ పరంగా ఎటువంటి దోషం రాదు. ఎక్కడ వాళ్ళు చేసే ప్రయోగ తత్వాలు, ఆ ప్రయోగాల వల్ల బాణామతి, చుల్లంగి, ఎవ్వరికి తెలియని ఇంకో పేరు కొన్ని వీడియోలో చెప్పా.
ఓకే.
లిల్లీ అంటే తెలుసా నీకు?
అమ్మాయి పేరా?
లేదండి, లేదు. చాలామంది లిల్లీ పుష్పాలు అని అంటారు.
ఓకే.
పొడుగ్గా మనకు దండలు తయారు చేస్తూ ఉంటారు. క్షుద్ర విద్యల్లో లిల్లీ దేవత అపూర్వ శక్తిది.
లిల్లీ దేవత కొత్తగా ఏంటిది?
కొత్త కాదు, ఎప్పటి నుంచో ఉంది. ఎందుకు అనంటే ఒకటి తంత్ర విద్యలో అనేటువంటిది రహస్య గ్రంథాలు.
ఓకే.
గుప్త పేరేంటి? గుప్త అంటే
ఇప్పుడు బేసిక్గా గుప్త నవరాత్రులు అలాంటివి చెప్పుకుంటారు.
గుప్త నవరాత్రులు, భూమి లోపల ఉన్న వాటిని గుప్త నిధులు.
అవును.
గుప్త అనగా ఒక రహస్యము. వాస్తవానికి మన ధర్మ ప్రకారం
మరి ఒక్కొక్క డౌట్, గుప్త నిధులు, గుప్త నవరాత్రులు అంటారు, వారాహి గుప్త నవరాత్రులు, రాయశంలో గుప్త నవరాత్రులు అంటారు. మరి ఎందుకు ఇది బయట తెలియజేస్తారు మీ పూజారులు?
పూజారులు బయటికి తెలియచేస్తున్నారంటే దీనికి ఒక కారణాలు ఉన్నాయండి. అంటే మనకు వాస్తవానికి సంవత్సరానికి 4 వస్తాయి నవరాత్రులు. వసంత నవరాత్రులు, శాకాంబరి యుక్త గుప్త నవరాత్రులు వారాహిది.
ఓకే.
అయితే శాకాంబరి ఇదపూర్వంలో నడుస్తూ ఉండేది, విన్నారా?
ఓకే.
కొంతమంది ఏంటి మనకు వారాహి దేవత ఎక్కడుంది అసలైంది అనేది తెలుసు మీకు? కాశీలో ఒక ప్రాంతంలో గుహ లోపల కిరాతక వారాహి అమ్మవారు.
ఓకే.
అమ్మవారి పేరే కిరాతక వారాహి. ఈ వారాహి కాల భైరవుడు, ఇవిద్దరు ఏంటి అనంటే ప్రతి ఊర్లో ఉంటాయి. ఎవరు అనుకుంటున్నారు వీళ్ళు? గ్రామ రక్షకులు.
ఓకే.
కాలభైరవుని మనం ఏమంటాము? గ్రామ రక్షకుడు అని అంటాం, అవునా?
అవును. ఓకే. ఓకే.
అలానే గ్రామానికి రక్షకులు ఇద్దరు, వారాహి, కాలభైరవుడు. అయితే దీంట్లో ఏంటి అనంటే ఈ నవరాత్రులు ఎక్కువ తంత్రపూర్వంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఆ తంత్రపూర్వంలో ఉండేవారు మాత్రమే ఎక్కువగా చేసేవారు. పూర్వం ఏంటి అనంటే శాక్తేయ పరంగా చేసిన వాళ్ళు ఇంట్లో చేసుకునేది, బ్రాహ్మణులు శాక్తేయ పరంగా ఇంట్లో చేసుకునేది. అలానే వచ్చిన వాళ్ళు, అయ్యా మరి ఇది ఇంత శక్తివంతమైంది, దీన్ని బయట చేస్తే ఎంతో మంది జనాలు కూడా బాగుపడతారు కదా అనే ఒక ఉద్దేశంతో ఉండేది. బాగుపడతారు కదా అనే ఒక ఉద్దేశంతో ఉండేది. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటి అనంటే కొంతమంది వేరే రకాలుగా ఆలోచిస్తారు. ఈ అమ్మవారికి ఎక్కువగా ఆచరించవలసినటువంటి సమయాలు రాత్రి 11:30 నుంచి తెల్లవారుజామున 3 వరకు వీరికి గనక హోమాలు కానివ్వండి, అర్చనలు కానివ్వండి, ఏది చేయించినా
ఓకే.
అద్భుతమైన అమోఘమైన శక్తి వస్తుంది. ఈ పూజలు జరిగితే ఏమవుతున్నది అని అంటే, పక్కింటోడు మా ఇంట్లో మంత్రాలు చేశాడు అని అంటారు.
ఓకే.
అవునా కాదు? ఇగో ఇలాంటి వ్యవస్థ వస్తున్నది అని ఉదయ సాయంకాలంలో చేస్తున్నారు శాక్తేయ పరంగా. తంత్రపరంగా అయితే బయటికి రాలేదే. తంత్రపరంగా చేస్తున్న వాళ్ళు ఎక్కువగా బయటికి రారు, దాన్ని ఎక్కువగా ఎవరు చెయ్యరు, ఆచరించరు, ఆచరింపచేసేదానికి తీసుకొని రారు.
ఓకే.
విన్నారా? ఇట్లా ఈ తంత్రము అనేటువంటిది గుప్తాధికంలో రహస్యము. అందులో ఒకటి లిల్లీ. కాళీకి ఇంకొన్ని పేర్లు ఉన్నాయి. రక్తాంగి, రక్తక్షి, రక్తస్వరూపిణి, రక్తరూపి, రక్తగాయిని, రక్తపింగళి.
ఓకే.
మనకు నామాల్లో అష్టోత్తర శతనామావళి నామాల్లో ఈ పేర్లు కూడా వస్తాయి. క్షుద్రదేవతల్లో చేసేటువంటి ప్రయోగ తత్వాలు ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇంకో విషయం చెప్తా. పూర్వము రాజుల కాలంలో ఒక యుద్ధానికి వెళ్ళాలంటే ఏం చెయ్యాలి? ఆయుధ పూజ.
ఆయుధం పట్టుకెళ్ళాలి. అవును.
ఆయుధ పూజ చెయ్యాలి. ఆయుధ పూజ చేసేటప్పుడు ఎదుటి వ్యక్తి తొందరగా సంపూర్ణంగా హరింపగావడాని కోసం
మరి ఇప్పుడు ఇది అంటే రాజుల పరంగా ఈ రాజుకి ఇంకో రాజుకి యుద్ధం అవుతుంది కదా, మరి ఇద్దరు ఆయుధ పూజ చేసేటప్పుడు మరి ఉపయోగం ఏమొస్తుంది?
యుద్ధం అవుతుంది. అదే చెప్తున్నాను, ఇద్దరు ఆయుధ పూజలు గావిస్తారు. తెలిసిన వాడు తంత్రపూర్వంలో విజయ కోసం చేశాడు, ఇంకొకరు మామూలుగా ఆయుధ పూజ చేశారు అంతే.
ఓకే.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, లిల్లీ అంటే అది అమ్మాయి పేరా అని అడిగావు నువ్వు మాట. ఇప్పుడు నీకు నాకే యుద్ధం జరిగింది అనుకుందాము,
ఓకే.
నీకు వీటి పేరు తెలియదు, దీన్ని ఎలా చేయాలో నీకు తెలియదు, నాకు తెలుసు, నేను చేసుకొని నీ ముందుకు వచ్చేస్తా, యుద్ధంలో నువ్వు ఓడిపోతావు.
ఓకే. ఓకే.
అర్థమైందా? ఈ పరంగా ఉన్న రాజులు కూడా అప్పటి కాలంలో ఉన్నారు. అయితే ఇవి ఆచరింపచేసి ఎదుటి వ్యక్తికి తొందరగా అపజయాన్ని ఇచ్చేటువంటి వారు.
ఓకే.
ఛత్రపతి శివాజీ ఘనవీరుడిగా ఎందుకు నిలిచాడు?
తను చేసిన పోరాటం వల్ల.
అక్కడి వరకే చాలా మందికి తెలుసు. ఆయన చేసిన పూజారాధన వల్ల భవానీదేవి ప్రత్యక్షమయ్యి ఆయనకు ఖడ్గమిచ్చింది, అపూర్వ శక్తి ఖడ్గము.
అవును.
అది ప్రతిసారి ఆయుధం పూజలో పెట్టించి విజయాని కోసము సకల సంరక్షణ తంత్రంతో పూజలు జరిగాయి.
ఓకే.
మీకు ఇంకో విషయం చెప్పానా, శివాజీని కూడా దొంగ దెబ్బ తీసి చంపారు కానీ నేరుగా వచ్చి చంపిన వాడు లేడు.
అవునా కాదా?
అవునా, అదే పాయింట్.
అట్లా అందుకోసమే ఈ క్షుద్ర విద్యలు, మరుగుమందులు ఇవన్నీ చాలా ఉన్నాయి.